Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి రీసెంట్గా తిరుమల వెంకన్న నుండి పిలుపు వచ్చిందండి. సో మేమైతే తిరుమల తిరుపతి ట్రిప్ వెళ్తున్నాం. సో ఈ ట్రిప్ వచ్చేసి త్రీ డేస్ ప్లాన్ చేసుకున్నామండి. సో డే వన్లో ఏ ప్లేసెస్కి వెళ్ళాం అండ్ ఏ టెంపుల్స్కి వెళ్ళాం అన్నది ఇవాల్టి వ్లాగ్లో షేర్ చేస్తాను. అలాగే నా వే ఆఫ్ ప్యాకింగ్ ఎలా ఉంటుంది అన్నది కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. సో కొంతమందికైనా యూస్ఫుల్ అవుతుందనేసి ఈ విధంగా షేర్ చేస్తున్నాను. సో మేమైతే త్రీ డేస్ వెళ్తున్నామని చెప్పాను కదండి. సో ప్యాకింగ్ ఎలా చేసుకుంటానంటే, సో త్రీ డేస్కి సరిపడే బట్టల్ని అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకొని లాస్ట్ డే అంటే థర్డ్ డే ఏ బట్టలు అయితే వేసుకుంటామో అవైతే ఇలా లాస్ట్లో పెట్టేసుకుంటానండి. ఎందుకంటే మనకి అవి థర్డ్ డే యూస్ అవుతాయి కాబట్టి లాస్ట్లో పెట్టుకున్నా కూడా ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ మనం ఏ రోజు ఏ డ్రెస్ వేసుకోవాలనేసి ఫిక్స్ అయిపోయే ఉంటాం కాబట్టి సో దాన్ని బట్టి మనము ప్యాకింగ్ అనేది చేసుకున్నామంటే మనకి బ్యాగ్ అనేది మెస్సీ మెస్సీగా అవ్వకోకుండా ఉంటుంది. అలాగే నేనైతే ఇలా ఒక ట్రాలీ బ్యాగ్ లాంటిది తీసుకుంటానండి. సో ఈ బ్యాగ్లో అయితే మనకి బట్టలు అనేవి నలిగిపోకోకుండా నీట్గా ఉంటాయి. సో అందుకోసం అనేసి ఇలా ఒక ట్రాలీ బ్యాగ్ని మెయింటైన్ చేస్తాను. అలాగే మన నైట్ వేర్ ప్లాజో సెట్స్ అలా ఉంటాయి కదా, సో అవైతే నేను ఏ ప్లాజోలో ఆ టీషర్ట్ కూడా పెట్టేస్తాను, మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక ఎల్లో డ్రెస్ పెడుతున్నాను కదా, ఈ డ్రెస్ వచ్చేసి ఒక నేను స్పేర్గా పెట్టుకుంటున్నానండి. ఎక్స్ట్రా డ్రెస్ ఒకటి ఉంటే బెటర్ అని చెప్పేసి స్పేర్ పెట్టుకుంటున్నాను. సో అందుకోసం అనేసి అది లాస్ట్లో పెట్టాను. సో ఇక్కడ మెంతి కలర్ డ్రెస్ వచ్చేసి థర్డ్ డే వేసుకోవడానికి పెట్టానండి. ఆ డ్రెస్ నేను మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది. ఇక్కడ చూపిస్తున్న వైన్ కలర్ డ్రెస్ కూడా నేను మీషోలో తీసుకున్నానండి. క్వాలిటీ అండ్ రేంజ్ మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా లింక్స్ కావాలంటే అడగండి, నేను షేర్ చేస్తాను. బట్ క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉన్నాయండి. ఈ టూ డ్రెస్సెస్ కూడా నేను మీషోలో తీసుకున్నాను. లింక్స్ కావాలంటే కామెంట్స్లో అడగండి. సో ఇంకా మా బాబు బట్టలు అంటే నీకు చిన్న చిన్న బట్టలు కాబట్టి అవి కూడా నేను థర్డ్ డే ఇప్పుడు నేను పెట్టిన టీ షర్ట్స్ స్పేర్ కాబట్టి అలా పైన పెట్టేశాను. ఇంకా జెంట్స్ బట్టల విషయానికి వస్తే మా హస్బెండ్ బట్టలు అన్నీ కూడా నేను ఇలా ప్యాంటులోనే షర్ట్ అలాగే బనియన్ కూడా ఇలా ప్యాంట్లోనే ఫోల్డ్ చేసేసి పెడతాను. సో ఇన్ కేస్ మనం ఏదైనా పని మీద ఉన్నా కూడా వాళ్ళే బట్టలు తీసుకోవాల తీసుకోవాల్సి వచ్చినా కూడా ఈజీగా తీసుకోగలరు అని చెప్పేసి ఇలా ప్యాంట్లోనే అన్నీ పెట్టేస్తాను. సపరేట్గా సపరేట్గా పెడితే అవి తీసుకోవడంలోనే బ్యాగ్ అంతా కూడా మెస్సీ అయిపోతుంది. ఇంకా నైట్ వేర్లో కూడా ప్లాజోలోనే టీషర్ట్ పెట్టేస్తాను. అలాగే ఇన్నర్స్ కూడా అలానే పెట్టేసుకుంటాను. ఇంకా సైడ్స్ మనకి ఏదైనా ప్లేస్ మిగిలింది అనిపిస్తే బనియన్స్ కానివ్వండి, ఏదైనా నాప్కిన్స్ కానీ అలా పెట్టుకోవచ్చు.
ఇంకా మా బాబు బట్టలు అయితే చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఇలా పైన సర్దేస్తాను. సో మా బాబుకి అయితే త్రీ డేస్కైనా కూడా నేను సిక్స్ పేర్స్ పెట్టుకుంటానండి. ఎందుకంటే చిన్నపిల్లలకి మార్నింగ్ ఈవినింగ్ డ్రెస్ చేంజెస్ చేస్తేనే వాళ్ళకి కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉంటారు. ఏం తిన్నా తాగినా వాళ్ళు మీద పడేసుకుంటారు కాబట్టి నేనైతే సిక్స్ పేర్స్ పెట్టుకుంటాను. అలాగే షార్ట్స్ అండ్ టీ షర్ట్స్ కూడా ఎక్స్ట్రా స్పేర్ పెట్టుకుంటాను. ఇంకా షార్ట్స్ అలాగే టవల్స్ అయితే ఇంకొక పార్టీషన్లో పెడుతున్నానండి. ఎందుకంటే మనకి జర్నీలో ఏదైనా టవల్స్ అవసరం వచ్చినా, ఇన్ కేస్ షార్ట్స్ అవసరం వచ్చినా కూడా ఇంకొక స్పేర్లో పెడితే మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకొక పార్టీషన్లో పెడుతున్నాను. అన్నీ ఒకే చోట పెట్టుకుంటే జిబ్బు తీయంగానే మనకి అన్నీ పడిపోయినట్టు అనిపిస్తాయి. సో ఈ విధంగా బ్యాగ్ని సర్దుకున్నామంటే మనకి త్రీ డేస్ బట్టలు కూడా ఒకే బ్యాగ్లో ఈజీగా సర్దేసుకోవచ్చు అండి. సో లగేజ్ తక్కువగా ఉంటే మనకి కూడా కార్ కొంచెం స్పేషియస్గా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా ఇలాంటి ఒక పౌచ్లో బ్యాంగిల్స్, చిన్న చిన్న ఆర్నమెంట్స్ అవన్నీ కూడా సర్దేసుకుంటాను. సో నాకు ఎక్కువ మేకప్ ప్రోడక్ట్స్ ఏమి ఉండవండి, just Fair and Lovely and పౌడర్ని మాత్రమే యూజ్ చేస్తాను. సో ఇలాంటి పౌచ్ అయితే నాకు అన్నీ సరిపోతాయి. ఇందులోనే స్టిక్కర్స్, పౌడరు, పఫ్, కూంబు అన్నీ కూడా ఇందులోనే అరేంజ్ చేసుకుంటాను. అండ్ మా ముగ్గురికి నేను ఒక త్రీ బెడ్షీట్స్ కూడా ఇంకొక బ్యాగ్లో పెట్టానండి. ఆ బ్యాగ్లో ఈ పౌచ్ని పెట్టేసుకుంటాను. సో జర్నీలో ఎక్కడైనా కూడా ఫేస్ వాష్ అలా చేసుకున్నా కూడా ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి అని చెప్పేసి అలాంటి బ్యాగ్లో పెట్టేసుకుంటాను. అండ్ నెక్స్ట్ డే వేసుకునే బట్టలు కూడా తీసేసి బయట పెట్టేసుకుంటానండి. అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా నేను మా బాబు సేమ్ కలర్ కాంబినేషన్ వేసుకోబోతున్నాం. ఈ ట్రిప్లో మా బాబుకి నేను త్రీ డేస్కి కూడా అన్ని జుబ్బాలే ప్రిఫర్ చేశాను. సో ఆ జుబ్బాలు ఇదే కలర్ కాంబినేషన్లో ఉంది. సో ఇంకా మా బాబు నేను సేమ్ కలర్ కాంబో అనుకున్నాము. ఇంకా ఇక్కడేమో ఇది ప్యాంట్కి డబల్ కట్ బార్డర్ అండి. ఈ మెటీరియల్ వచ్చేసి నేను ఆకృతి షాపింగ్ మాల్లో తీసుకున్నాను. డ్రెస్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. క్వాలిటీ చాలా బాగుంది. అండ్ ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఈ డబల్ టైప్ కట్ బార్డర్ని అయితే ఇలా స్టిచ్ చేయించుకున్నానండి. హ్యాండ్స్కి అలాగే ప్యాంట్కి కూడా పెట్టించుకున్నాను. మీరు వీడియోలో చూద్దురు కానీ. ఇంక ఇక్కడేమో నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సో మేము తిరుమలకి వెళ్ళే డే మార్నింగ్ రోజు early morning four o'clock అంతా లేచానండి. లేచి ఇంటిని అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని, సో నేను ఏ డివోషనల్ ట్రిప్కి వెళ్ళినా మార్నింగ్ కంపల్సరీ ఇల్లు ఊడ్చి మాప్ పెట్టుకొని స్నానం చేసి పూజ చేసుకుంటాను. సో బిఫోర్ డే ఎంత క్లీనింగ్ చేసినా కూడా వెళ్ళే రోజు మాత్రం నీట్గా క్లీనింగ్ చేసి పూజ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ వైబ్ అయితే ఇలా ఉందండి. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇంకా మేము లంచ్ తీసుకెళ్దామని చెప్పేసి ముందే ప్లాన్ చేసుకున్నాం. ఇంక ఇక్కడేమో రైస్ పెట్టేశాను. అలాగే మెంతి పప్పుకు అన్నీ అరేంజ్ చేసుకున్నానండి. మేము లాస్ట్ టైం తిరుమలకి వెళ్ళినప్పుడు లంచ్కి కొంచెం ఇబ్బంది పడ్డామండి. ఎక్కడ చూసినా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, టిఫిన్సే ఉన్నాయి. అలాగే నాన్ వెజ్ హోటల్స్ ఎక్కువ ఉన్నాయి. సో మేము తిరుపతికి రీచ్ అయ్యేపాటికి వన్ థర్టీ టూ అలా అవుతుంది. ఆ టైంలో ఏంటంటే ఇంకా ఫుడ్ చాలా వరకు హోటల్స్ క్లోజ్లో ఉంటాయని చెప్పేసి ఇంకా మేమే పప్పు అన్నం చేసుకొని తీసుకొని వెళ్దామనేసి ముందే డిసైడ్ అయ్యాం. సో ఇంకా రైస్ పెట్టేశాను. అలాగే ఇక్కడ మెంతిపప్పు చేస్తున్నాను. మెంతిపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ముందే అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసి కందిపప్పు, ఎండుమిర్చి, టమోటా వేసి అన్నీ మంచిగా ఫ్రై చేసి ఇంకా వాటర్ వేసి త్రీ విజిల్స్ పెడితే పర్ఫెక్ట్ పప్పు అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే ఎక్కువ టైం వరకు నిల్వ ఉంటుంది. ఇంకా పప్పు చల్లారిచ్చిన తర్వాత ఇలా అన్నీ కూడా ఒక బాక్స్లో ప్యాక్ చేసుకున్నానండి. సో ఈ బాక్సెస్ ఏంటంటే తినేసిన తర్వాత పడేయొచ్చు అని చెప్పేసి ఇలాంటి బాక్స్లో ప్యాక్ చేసుకున్నాను. అలాగే చిట్లం పొడి, పికిల్ కూడా తీసుకున్నాము. సో ఇవన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా నేను మా బాబు కూడా రెడీ అయిపోయాము.
హాయ్ గాయ్స్, ఈరోజు నేను మా mummy matching matching.
Matching matching. So ఇక కన్నయ్య దగ్గర కూడా మార్నింగే పూజ చేసేసుకున్నానండి. మార్నింగ్ టైం మనకి త్వరగా పూజ అయిపోతే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది కదా, ఆ పాజిటివ్ వైబ్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మీలో ఎంతమందికి ముద్ద మందారం పూలు గుర్తున్నాయండి? మెరూన్ కలర్లో ఉంటాయి కదా, చాలా బాగుంటుందండి ఈ పువ్వు. సో ఇవాళ మా చెట్టుకి రెండు పువ్వులు పూసాయి. రెండు పువ్వులు కూడా నేను కన్నయ్య దగ్గరే పెట్టి పూజ చేసుకున్నాను. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇంకొక విషయం కూడా నేను మీతో షేర్ చేసుకోవాలండి. ఈ విషయం కొంతమందికైనా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మనం ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మార్నింగ్ టు ఈవినింగ్ వెళ్ళినా, టూ డేస్ వెళ్ళినా, త్రీ డేస్ వెళ్ళినా, ఎన్ని డేస్ వెళ్ళినా కూడా మనం కొంచెం త్వరగా లేచి ఇంటిని అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని వెళ్ళామంటే ప్లెజెంట్గా వెళ్ళి రావచ్చండి. అలా కాకోకుండా మనం కొంచెం మెస్సీగా ఇంటిని పెట్టుకొని వెళ్ళామనుకోండి, మనం వచ్చేపాటికి చాలా టైర్డ్ అయిపోయి ఉంటాం. ఇంకా మెస్సీ మెస్సీగా ఉన్న ఇంటిని చూసుకున్నామంటే ఎక్కడ లేని టైర్డ్నెస్ వస్తుంది, ఇంకా ఇరిటేషన్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బెడ్షీట్ కూడా నీట్గా సర్దేసుకున్నానండి. సో మార్నింగ్ నేను లేచేపాటికి మా వాళ్ళు లేచి ఉండరు. సో వాళ్ళు లేచి స్నానానికి వెళ్ళిన తర్వాత బెడ్షీట్ అంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను. సో వచ్చాక మనం ఏ టైం అయినా కూడా ఇంకా ప్రశాంతంగా పడుకోవచ్చు. అలాగే వంట కూడా చేశాను కదా, సో వంట సామాన్లు అన్నీ కూడా నీట్గా కడిగేసి ఆ తామంతా కూడా తుడిచిన తర్వాత ఇవన్నీ షెల్ఫ్లో సర్దేసుకొని ఇంకా నీట్గా అన్నీ ఎక్కడికక్కడ పెట్టేసి మరొక్కసారి స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసి వెళ్ళొస్తాం స్వామి అని చెప్పుకొని ఇంకా స్టార్ట్ అయ్యానండి. ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చాను. సో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా కార్కి పూజ చేసుకుంటాం. అంటే లాంగ్ డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు పూజ చేసుకుంటాం. సో చాలా వరకు అందరూ కూడా పూజ చేసుకుంటారులేండి. సో మేము కూడా అదే విధంగా చేసుకుంటాము. సో ఇదివరకు అయితే నేను జస్ట్ పసుపు రాసి బొట్టు పెట్టేదాన్ని. బట్ ఇలా ఓము, స్వస్తిక్, త్రిశూలం ఇలా పెడితే చాలా మంచిదని నాకు ఒక ఫ్రెండ్ చెప్పింది. సో అప్పటి నుంచి నేను ఇలా పెట్టుకుంటున్నాను. సో మనము కొంచెం లాంగ్ డివోషనల్ ప్లేసెస్కి వెళ్తున్నాం కదా, సో ఇదంతా కూడా మనకి శుభం జరగాలని చెప్పేసి ఇలా పెట్టుకుంటే మంచిది అనిపించింది. సో ఇంకా ఇలా కార్కి పసుపు కుంకుమ పూజ చేసుకున్నాను. ఇంకా ఒక పూలమాల కూడా తీసుకురామని చెప్పాను, బట్ మా హస్బెండ్ అయితే మర్చిపోయారు. ఇంకా నేనే ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ని ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా ఈ విధంగా అయితే మేము పూజ చేసుకుంటాం. ఇంకా ఈ కార్ అయితే సిఎన్జి కార్ అని చెప్పేసి మా హస్బెండ్ దూరంగా పెట్టండి దూరంగా పెట్టండి అని చెప్తూనే ఉన్నారు. ఇంకా మా హస్బెండ్కి ఇలా నిమ్మకాయలు పెడతారు. మా హస్బెండ్ పెడితే మా బాబు ఆబ్వియస్లీ నేను పెడతా నేను పెడతాను వస్తాడు. వాడికి భలే ఇంట్రెస్ట్ ఇలాంటివన్నీ. ఇంకా ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత కొబ్బరికాయ పైన కర్పూరం వెలిగించిన తర్వాత దిష్టి తీసి కార్కి కొబ్బరికాయ కొడతామండి. ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లోనూ మూడు సార్లు దిష్టి తీసేసి కొబ్బరికాయని కొడతాము. సో ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం ఇలానే పూజ చేసుకుంటారు. సో ఇంకా లాంగ్ డివోషనల్ ప్లేసెస్కి వెళ్తున్నాం కదా, అంత మంచి మంచిగా జరగాలి, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని చెప్పేసి ఇలా పూజ చేసుకొని, సో ఇంకా నేను ఎదురొచ్చిన తర్వాత ఇంకా కార్ స్టార్ట్ చేసేసి స్టార్ట్ అవుతామండి. మేమైతే ఎయిట్కి అంతా కూడా స్టార్ట్ అయ్యాం. నైన్కి మళ్ళీ రాహుకాలం వస్తుందని చెప్పేసి ఎయిట్కి అంతా స్టార్ట్ అయ్యాం. సో సెవెన్ థర్టీకి స్టార్ట్ అవ్వాల్సింది, కొంచెం పని పడి లేట్ అయిపోయింది. సెవెన్ థర్టీకి ప్లాన్ చేసుకున్నాం. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మా ఇంటి దేవుడి దగ్గరికి వెళ్తామండి. అదే మా ఇంటి దేవుడు శివయ్య అండి. సో మేము ఏ డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళినా కూడా మా ఇంటి దేవుడిని వెనక చేయము. ఫస్ట్ ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే ఏ టెంపుల్స్కైనా వెళ్తూ ఉంటాం. సో ప్రొద్దుటూరులో ఉన్న శివాలయానికి వెళ్ళామండి. మార్నింగ్ టైంలో ఈ టెంపుల్ వ్యూ అండ్ వెదర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి టెంపుల్లో.
శ్రీరామ అని చెప్తారా?
తాగినావా అవి? తాగినావా తాగలేదా? ఇంకా పార్టీ సపరేట్ వస్తుందా? సరేలే, ఏదో చేస్తా ఉన్నా.
అండ్ మీతో ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలండి. అదేంటంటే Proddatur to Tirumala three hundred members కాలినడకన వెళ్తున్నారండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూశాను, ఫస్ట్ టైం విన్నాను. బట్ ఇది వాళ్ళు వెళ్ళడం ఫిఫ్త్ టైం అంట అండి. సో మేము శివాలయానికి వెళ్ళాం కదా, సో మేము శివాలయం ఫ్రంట్ సైడ్ కార్ పార్కింగ్ చేసుకోలేం. బ్యాక్ సైడ్ కృష్ణాలయం ఉంటుంది, అక్కడ కార్ పార్కింగ్ కోసమని వచ్చాం. సో ఇక్కడ లోపల చూస్తే అందరు గోవిందా గోవిందా అని గట్టిగా అరుస్తూ ఉన్నారు. సో అక్కడ కొంతమందిని అడిగాం, ఏంటి విషయం, లోపల ఏం జరుగుతుందని చెప్పేసి. వాళ్ళు చెప్పారు three hundred members Proddatur to Tirumala కాలినడకన వెళ్తున్నారని చెప్పేసి చెప్పారు. సో నాకైతే చాలా బాగా అనిపించిందండి. అక్కడే చాలాసేపు ఉండి చూసాము. సో ఇలా ఒక టూ త్రీ ట్రాక్టర్స్లో వంట సామాన్లు, లగేజ్ అన్నీ కూడా ఇలా ప్యాక్ చేసుకున్నారు. Ladies and gents three hundred members వెళ్తున్నారండి. వాళ్ళు వెళ్తుంటే ఎంత బాగా అనిపించిందో మీరే చూడండి.
నేను జాయిన్ అవ్వాలనుకున్నా. ఇలా టెన్ ఇయర్స్ ఉన్నాను, నాకు టెన్ ఇయర్స్ ఉన్నాయి కరెక్ట్.
సో మేము కూడా ఇంకా శివయ్య దర్శనం చేసుకొని ఆ గోవింద భక్తులు వెళ్తూ ఉంటే కొద్దిసేపు అక్కడే ఉండి చూసామండి. వాళ్ళు వెళ్తూ ఉంటే చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇంకా మేము కూడా మా జర్నీని అయితే స్టార్ట్ చేసామండి.
ఎందుకు వాళ్ళు నడిచిపోతున్నారు? అసలు లేడీస్ పోవడం చాలా గొప్ప శివ, నడుస్తారేమో వీళ్ళు.
ఏంది వీళ్ళు ఇట్లానా?
వీళ్ళంతా తిరుమలకి నడిచిపోతున్నారు అన్న. ఇందాక మనం ఆడ ఆడ నువ్వు చూడలేదు కదా, వీళ్ళంతా తిరుమలకి నడిచి త్రీ హండ్రెడ్ మెంబర్స్ పోతారంట.
మ్మ్. నువ్వు
నెక్స్ట్ టైం నేను కూడా పోతాం, మేము కూడా అందరం కూడా ప్లాన్ చేసుకుంటాం. నాకు తెలియదు కదా ఇప్పుడు. శివ ఆ అప్పకైతే కొంచెం కాలు కూడా బాగాలేదు శివ, అయినా కూడా ధైర్యం చేసి నడుస్తున్నాడు చూడు.
ఏం
సో మేమైతే కార్ పార్కింగ్ నుండి కార్ని తీసుకొని వచ్చేపాటికి వీళ్ళు చూడండి మైదుకూరు రోడ్ వరకు వచ్చేసారు. ఎంత ఫాస్ట్గా నడుస్తూ ఉన్నారో. ఇంకా ఇలా లగేజ్ ట్రాక్టర్స్ అన్నీ కూడా వీళ్ళ ముందే వెళ్తూ ఉన్నాయండి. ఇంకొక టూ ట్రాక్టర్స్లో వంట సామాన్లు, ఇంకొక ట్రాక్టర్లో వంట చేసే మనుషులు, అలా త్రీ టు ఫోర్ ట్రాక్టర్స్ వరకు వెళ్తున్నాయండి. ఇంకా మేమైతే నియర్ టు మైదుకూరు వచ్చేసామండి. సో మైదుకూరు దగ్గర ఇక్కడ రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్లో ఆగాం. ఇక్కడ టిఫిన్ మాత్రం చాలా టేస్టీగా ఉందండి. సో దోశల్ని చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తున్నాయో. సో పొలాలు back side front side tiffin centre చాలా బాగా అనిపించిందండి. సో వరి కోత కోసిన తర్వాత ఇంత బాగుందంటే ఇంక ఇక్కడ చుట్టూ పైరున్నప్పుడు ఇంకెంత బాగుంటుందో అనిపించింది నాకైతే. అండ్ టిఫిన్ కూడా మాకు చాలా టేస్టీగా అనిపించిందండి. సో మీరు కూడా ఈ సైడే లేనప్పుడు ఈ వీరభద్రస్వామి మొబైల్ క్యాంటీన్లో టిఫిన్ ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపించింది. సో ఇంకా మా వాడు కడుపు నిండా తినేసి ఇంకా హ్యాపీగా పడుకున్నాడు. మా వాడికి ఇలా జర్నీస్లో మంచిగా ఫుడ్ పెడితే ఏం సతాయించుకోకుండా ప్రశాంతంగా పడుకుంటాడు. అండ్ ఇంకా నియర్ టు రాజంపేటకి వెళ్ళిన తర్వాత ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి కూల్ డ్రింక్స్ తీసుకొని తాగేసి మళ్ళీ మా జర్నీని అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా తిరుపతికి నియర్ బైగా వెళ్ళినప్పుడు వ్యూ ఎంత బాగుంటుందో మనకు తెలుసు కదా. సో మీరు కూడా ఒక లుక్ వేసేయండి మరి.
అది
ఏడే కాదు నాది.
ఇదే అనుకున్నది సింబల్ అది.
అక్కడ నాన్న.
శ్రీవాణి శ్రీవాణి శ్రీవాణి.
సో ఇంకా తిరుపతికి అయితే రీచ్ అయిపోయామండి. తిరుపతికి రీచ్ అవ్వగానే ఆ వైబ్ ఉంటుంది చూడండి, ఆ హ్యాపీనెస్ ఇంకా మాటల్లో చెప్పలేం, అంత హ్యాపీగా అనిపిస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము రూమ్ తీసుకుందాం అనుకున్నాం, బట్ టైం వేస్ట్ ఎందుకు అని చెప్పేసి సో ఫస్ట్ మేము జూ పార్క్ ప్లాన్ చేసుకున్నామండి. ఇంకా first of all zoo park దగ్గరికి వచ్చేసాము. మనం ఆ రోజు బ్లూ ల్యాండ్ వాటర్ ఫాల్స్కి వెళ్ళాం కదా, అట్లా వెళ్ళొచ్చు. ఇట్లే కదా మనం వెళ్ళింది ఆ రోజు.
Cycle available for ride
చేస్తావా ride?
for twenty five rupees per hour with I D card, Aadhaar card, hundred rupees.
School పిల్లల్ని తీసుకొని వచ్చినాడు తనీష్ ఇక్కడికి.
With I D card. I D card దేనికి రా? Electrical scooter ride available in zoo. మా మనమే పోవచ్చు మా.
సో సాటర్డే అవ్వడం వల్ల క్రౌడ్ అయితే ఎక్కువ ఉందండి. వెహికల్స్లో కూడా మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. సెవెన్ హండ్రెడ్ చేంజ్ అలా ఛార్జ్ చేస్తారు. అలా కాకుండా మనకి బయట వెహికల్ పార్క్ చేసుకుంటే నార్మల్ టికెట్స్ వచ్చేసి పెద్దవాళ్ళకి సెవెంటీ, పిల్లలకి ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ తీసుకోవాలి. అండ్ మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుందండి. ఈ టికెట్ కౌంటర్లో మనము టికెట్స్ తీసుకోవాలి. ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర ఈ ప్లేస్ మాత్రం భలే సెట్ చేశారండి, చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా, క్యారేజీలు తీసుకున్నంత చక్కగా పిక్నిక్ వచ్చారు. ఇంకా ఇక్కడ జెంట్స్కి కూడా ఇలా సపరేట్ చెకింగ్ కూడా ఉంటుందండి, లేడీస్కి కూడా చెకింగ్ ఉంటుంది. సో సెక్యూరిటీ లెవెల్స్ అయితే బాగున్నాయి అనిపించింది. సో ఇంకా మేమైతే ఎంటర్ అయిపోయామండి. మేము తిరుపతికి రీచ్ అయిపోయి ఇక్కడ జూకి వచ్చేపాటికి టైం అయితే one thirty to one forty five అలా అయిందండి. సో మేము ఇక్కడ ఇంకా ఎక్కడ కూడా లంచ్కి కూడా ఆగలేదు. సో లంచ్కి ఆగితే లేట్ అవుతుందని చెప్పేసి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసాము. సో ఫస్ట్ టైం అండి మేము తిరుపతి జూ పార్క్కి వెళ్ళడం. సో ఇక్కడ అందరు కూడా లంచ్ తెచ్చుకొని తింటూ ఉంటే ఎంత బాగా అనిపించిందో. ఇంకా మేము కూడా ఇంటి నుంచి తెచ్చుకున్న లంచ్ అయితే అక్కడే తిన్నాము. సో ఆబ్వియస్లీ మనం ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు లంచ్ ఇంకా కొంచెం టేస్టీగా అనిపిస్తుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి రెండు వింత జీవులు తింటానే.
పండుకోవచ్చు నువ్వే. అదా చెప్తున్నాను. మా అమ్మ అయితే ఫ్యాన్కి డబ్బాలన్నీ ఖాళీ చేసేసింది.
ప్లేట్ కూడా ఖాళీ చేసిన. బాగుంది.
సో ఇంకా స్టమక్ ఫుల్గా మంచిగా లంచ్ తినేసామండి. చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. అంటే ఇలాంటి ప్లేసెస్లో ఫుడ్ తింటే మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. ఇంకా మేము కూడా డిస్పోజల్స్ బాక్సెస్ తెచ్చుకున్నాం కదా, సో అవన్నీ కూడా పడేసాము. ఇంకా విస్తర్లు అవన్నీ కూడా నీట్గా ఇక్కడ డస్ట్బిన్స్ కూడా బాగా అరేంజ్ చేశారండి, ఎక్కడ గలీజ్ చేయకోకుండా. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా మేమైతే రైడ్కి స్టార్ట్ అయ్యాం.
Electric scooter ride.
ఇంకా ప్రశాంతంగా లంచ్ చేసిన తర్వాత ఇంకా మేమైతే రైడ్కి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ ఎలక్ట్రిక్ స్కూటర్ని రెంట్కి తీసుకున్నాం. సో ఇక్కడ వన్ అవర్కి టూ ఫిఫ్టీ అన్నారు కదా, బట్ మాకు టూ అవర్స్కి టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. చాలా రీజనబులే అనిపించింది. ఇంకా స్కూటర్ తీసుకొని రైడ్కి స్టార్ట్ అయ్యాం.
ఎక్కడికి?
దీంట్లో మ్యాప్ కూడా ఉంది, ఎక్కడ దొరుకుతాయని.
మ్యాప్.
మనకంటే
ఇంకా తీసుకోలే పోవాలా. ఈయన కిందనే.
సఫారీకి టికెట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇలా కొంచెం సేపు వెయిట్ చేయాలి. సో ఇలా సిట్టింగ్ హాల్ ఉంటుంది. ఈ సిట్టింగ్ హాల్లో ఇలా వెయిట్ చేస్తే అలా బస్ వచ్చినప్పుడు మనల్ని సఫారీకి తీసుకెళ్తారు. ఇట్రా ఇట్రా పడుకున్నాయి చూడు. సో మొత్తానికి ఖాళీ అయిపోయింది, ఇంకా టైం అవుట్ అయిపోయింది, ఫైవ్ థర్టీ అయింది ఇప్పుడు.
సో అలా మేమంతా జూ పార్క్లో మంచి టైంని, హ్యాపీ టైంని స్పెండ్ చేసామండి. ఇంకా మా బాబు అయితే చాలా చాలా హ్యాపీ, వాడికి బాగా నచ్చింది. సో వాడు హ్యాపీ అంటే ఆబ్వియస్లీ మేము హ్యాపీనే అన్నట్టే. సో ఇంకా వాడి కోసమే ఈ జూ పార్క్ అనేది ప్లాన్ చేసాం. ఇంకా ఫోర్ థర్టీకి అంతా క్లోజ్ అన్నారు, కానీ బయటకు వచ్చేపాటికి అందరూ ఫైవ్ థర్టీ అలా అయింది. ఇంకా మేము కూడా జూ పార్క్కి బాయ్ చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా బయటికి రాగానే ఒక స్ట్రాంగ్ కాఫీ తాగాం. సో కాఫీ లవర్స్కి ఈవినింగ్ అవ్వగానే స్ట్రాంగ్ కాఫీ ఉండాలి, నాకు కూడా అంతే. ఇంకా కాఫీ తాగేసి తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయాం.
చాలా మంది సెల్లులు ఇవన్నీ తెచ్చుకొని పెట్టుకున్నారు. మా వాడున్న పులి పి- పులి పిల్లలు కూడా పట్టుకున్నారు డైరెక్ట్. వాడు నా ట్యూషన్ ఫ్రెండే.
ఇప్పుడైతే మళ్ళీ మేము టౌన్లోకి వెళ్తున్నామండి. సో టౌన్కి అవుట్స్కట్స్లో ఉంటుంది జూ పార్క్. ఇంకా నియర్ టు అలిపిరి వచ్చామండి. ఈ ప్లేస్కి రాగానే ఇది ఒక తెలియని హ్యాపీనెస్ వస్తుంది కదా, ఎన్నిసార్లు చూసినా కొత్తగానే కనిపిస్తూ ఉంటుంది. అంత బ్యూటిఫుల్ ప్లేస్ కదా అలిపిరి. సో మేమైతే ఇంకా మేము ఉండబోయే రూమ్స్ దగ్గరికి వచ్చేసామండి, కేశవ స్టేయిన్స్. సో ఈ రూమ్ వచ్చేసి మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. సో ఆన్లైన్లో అయితే మనకి కాస్ట్ కూడా కొంచెం బెటర్ ఉంటుంది. అండ్ నైట్కి అయితే మా కజిన్స్ వాళ్ళు కూడా వస్తారండి. సో అందుకోసం అనేసి ఒకే రూమ్లో డబల్ బెడ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. సో ఇలా అయితే మనకి కొంచెం అమౌంట్ అనేది మనకి అడ్జస్ట్ అవుతుంది. అలాగే రూమ్లో అయితే ఒక టీవీ, ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది, ఒక సోఫా కూడా ఉంది, సింగిల్ సోఫా లాగా. ఇంకా బాత్రూమ్స్ అన్నీ కూడా నీట్గా మెయింటైన్ చేశారు. అట్ the same time స్పేషియస్గా కూడా ఉంది. ఇంకా నా డ్రెస్ విషయానికి వస్తే ఇంకా హ్యాండ్కి అయితే ఇలా హైలైట్గా పెట్టించుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా యూనిక్గా అనిపించింది. మెయిన్లీ కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా అనిపించింది. సేమ్ ప్యాటర్న్లో ఇలా ప్యాంట్కి కూడా బా బాటమ్ లాగా ఇక్కడ పెట్టించుకున్నానండి. సో చాలా యూనిక్గా అనిపించింది. సో మీరు కూడా కలర్ కాంబినేషన్ సెట్ అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్ కూడా నేను బోట్ నెక్ చెప్పాను, బట్ ఇలా కట్ పెట్టారు. సో నాకు అంత నచ్చలేదు. బోట్ నెక్ అయితే చాలా హైలైట్గా అనిపించేది అనిపించింది. సో ఇప్పుడైతే మేము రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నామంటే తిరుపతిలో one of the beautiful place Vakulamata టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది, చూసేయండి మరి.
ఆహా.
సో మనం ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా కూడా మెయిన్ రోడ్స్ వరకే చూస్తూ ఉంటాం కదా, మెయిన్ రోడ్స్ పైన వెళ్తూ ఉంటాం. బట్ మేమైతే ఇప్పుడు తిరుపతిలో ఉన్న కొన్ని స్ట్రీట్స్కి అయితే వచ్చామండి, కాలనీస్ లాగా. సో ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు. సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వాళ్ళ ఇంటికి వెళ్ళి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ని పికప్ చేసుకొని వకులమాత టెంపుల్కి వెళ్తున్నామండి. సో వకులమాత టెంపుల్లో వాళ్ళ అన్నగారు ఉన్నారు.
రెడీ ఒకసారి పిఎస్ ఫోర్ తిందామా?
అది ఉంది. మళ్ళీ శక్తిపీఠం ఉంది శివ, చాలా మంచిది రాయల చెరువు దగ్గర. ఆ వెళ్ళే రూట్లోనే జైన్ టెంపుల్ ఒకటి ఉంది.
సో వకులమాత టెంపుల్ తిరుపతి నుంచి చాలా దగ్గరగానే ఉంటుందండి. బెంగళూరుకు వెళ్ళే హైవేలో మనకు వకులమాత టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది. బట్ మేము ఈ టెంపుల్ని ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యామనిపించిందండి. సో అంత బాగుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడే నేను ఈ టెంపుల్ని అబ్జర్వ్ చేశాను, బట్ వెళ్ళడానికి కుదరలేదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కపిల తీర్థం, ఇస్కాన్ అలాగే గోవిందరాజ స్వామి టెంపుల్స్ని కవర్ చేశామండి. ఈసారి మాత్రం మేము ఒక బ్యూటిఫుల్ టెంపుల్ని విజిట్ చేసాం, వకులమాత టెంపుల్. వెంకటేశ్వర స్వామి తల్లిగారైన వకులమాత టెంపుల్కి వెళ్ళామండి. చాలా చాలా బాగుంది. సో మీరు ఈ టెంపుల్కి వెళ్ళాలంటే నైట్ వ్యూలో వెళ్ళండి, చాలా బాగుంటుంది. సిక్స్ థర్టీకి అలా వెళ్ళండి, చాలా చాలా బాగుంటుంది. బట్ ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి నైట్ ఎయిట్ ఓ క్లాక్ అంతా కూడా క్లోజ్ చేస్తారండి. సో చూస్తున్నారు కదా టెంపుల్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఫోన్ చేస్తాను అన్న ఎక్కడున్నాడు ఫైవ్. ఏదో నేర్చుకోవచ్చు కదా నువ్వు.
అక్కడేదో కడతానట్టున్నారు కదా నరసింహ, అక్కడేదో కడతానట్టున్నారు.
మామూలు రూమ్స్ ఏమైనా కట్టుంటారు శివ నాకు తెలిసి.
సో మనకి గుడి దగ్గర అమ్మవారికి కావాల్సిన పండ్లు, పువ్వులు, కొబ్బరికాయలు అన్నీ అమ్ముతూ ఉంటారండి. సో ఇంకా లోపల అమ్మవారు అయితే ఇలానే ఉంటారండి. మనకి కెమెరా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, మొబైల్ not allowed ఉంటుంది. సో అమ్మవారి రూపం సేమ్ ఇలానే ఉంటుందండి. మనం తెచ్చిన పువ్వులు, పండ్లు, కొబ్బరికాయ అన్నీ ఇక్కడే అమ్మవారికి సమర్పించుకొని మనస్ఫూర్తిగా ఇక్కడే నమస్కరించుకొని పూజ చేసుకోవాలి.
బాగా వచ్చింది.
దుంకచ్చా?
కొంతమంది చూడు ఆ గ్యాప్స్ లో పెట్టినారు, అట్లా పెడితే ఏమొస్తుంది, వాళ్ళేమో కొంచెం జెన్యున్ గా పెట్టినారు ఇక్కడ.
అదే మామూలు కాయిన్ మనం కూడా నిలబెడతాం శివ నార్మల్.
ఇంకా అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సో నేను చెప్పాను కదా, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య ఈ టెంపుల్లోనే వర్క్ చేస్తారు. సో అందుకోసం అనేసి మాకు కొంచెం స్పెషల్గా పూ పూజ చేయించారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిపించారు. ఇంకా బయటికి రాగానే ఇక్కడ ఆంటీ గారు వేడి వేడిగా బజ్జీలు వేస్తూ ఉన్నారు. ఇంకా చాలా చల్లటి క్లైమేట్లో వేడి వేడి బజ్జీ చూస్తే మనం ఆగుతామా చెప్పండి. ఇంకా మేము కూడా మంచిగా ఒక రెండు మూడు వాయిలు అలా బజ్జీలు తినేసి ఇంకా మళ్ళీ మేమైతే తిరుపతికి స్టార్ట్ అయిపోయామండి. ఇంకా వెదర్ కూడా ఇక్కడ చాలా చల్లగా, చాలా ప్లెజెంట్గా, పీస్ఫుల్గా ఉందండి. సో టెంపుల్ మాత్రమే ఎయిట్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారు. బట్ మనం కింద ఎంతసేపు అయినా ఉండొచ్చు. సో అక్కడ చాలామంది కూడా స్టే చేస్తూ ఉన్నారు. సో అక్కడే కొంతమంది అయితే పడుకొని కూడా ఉన్నారు. సో మేమైతే ఇంకా తిరుపతికి మళ్ళీ స్టార్ట్ అయ్యాం. అంటే సిటీలో టౌన్లోకి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. సో ఇక్కడికి రాగానే మనకి ఇక్కడ ఒక బోర్డు కూడా కనిపిస్తుందండి, వకులమాత టెంపుల్ అని చెప్పేసి. సో బెంగళూరు హైవే రోడ్లో మనకి టెంపుల్ ఉంటుంది.
పద.
ఇట్లా ఈ హైవే మీద పోదాం.
ఆ, బైరాపేట రోడ్డుకి వెళ్దాం. అక్కడ థర్టీ టిఫిన్స్ బాగుంటుంది.
ఓకే.
సో ఇంకా టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. జూడియో ముందు నుంచి వెళ్తున్నాం కానీ జూడియోలోకి వెళ్ళలేకపోయాం, ఎందుకంటే లేట్ నైట్ అయింది. సో ఇంక ఇక్కడేమో మేము థర్టీస్ టిఫిన్ అనేసి ఇక్కడికి వచ్చాం. చాలా ఫేమస్ అంట తిరుపతిలో ఈ టిఫిన్స్. సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పారు. సో ఇక్కడికి వచ్చాం టిఫిన్ చేయడానికి. ఆల్మోస్ట్ అప్పటికి టైం ఇంకా నైన్ థర్టీ అలా అవుతూ ఉంది. సో ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఏ టిఫిన్ తీసుకున్నా థర్టీ రూపీసే అంట అండి. క్వాంటిటీ బాగుంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మరీ సూపర్గా ఉందని ఏం చెప్పాను, కానీ ఇంకా యావరేజ్ అని మాత్రమే చెప్తా. నాకేం అంత ఎక్కువ టేస్టీగా అనిపించలేదు. సో చట్నీస్ కూడా మనంత టేస్టీగా ఏం అనిపించలేదు. బట్ ఓకే, థర్టీ రూపీస్కి ఈ టిఫిన్ అంటే బెటరే అనిపించింది. సో మేమైతే ఇలా ఊతప్పం, ఇడ్లీ అలాగే పునుగులు తీసుకున్నాం. ఇంకా ఆపోజిట్లోనే ఇంకొక షాప్ ఉంది, స్నాక్స్ షాప్. సో అక్కడ మా వాడు మోమోస్ ట్రై చేశాడు.
ఎట్లున్నాయి మోమోస్?
సో వచ్చే దగ్గర ఒక స్ట్రాంగ్ కాఫీ తాగేసి ఇంకా మేమైతే రిటర్న్ అయ్యామండి. సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ని వాళ్ళ హౌస్ దగ్గర డ్రాప్ చేసేసి ఇంకా అలా మ్యూజిక్ కాలేజ్ అవన్నీ కూడా చూసుకుంటూ రిటర్న్ అయిపోయాం. సో మనకి ఆబ్వియస్లీ తిరుపతిలో ఉన్న స్ట్రీట్స్ అన్నీ కూడా చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి కదా. ఎక్కడ చూసినా కూడా వెంకటేశ్వర స్వామి నామాలు అవన్నీ చూస్తూ ఉంటే ఎంత బాగా అనిపిస్తూ ఉంటుందో కదా. అండ్ మీకు ఇవాల్టి వ్లాగ్లో వకులమాత టెంపుల్ని చాలా సింపుల్గా చూపించాను కదండి. సో వ్లాగ్ అయితే చాలా లెంతీగా అయిపోతుందని చెప్పేసి కొంచెం సింపుల్గానే చూపించానండి. సో ఇంకా మేమైతే రూమ్స్ దగ్గరికి వచ్చేసాము. అండ్ ఇవాల్టి వ్లాగ్లో జూ పార్క్ని అలాగే వకులమాత టెంపుల్ని కూడా నా అప్కమింగ్స్ వ్లాగ్స్లో క్లియర్గా షేర్ చేస్తానండి. సో ఇప్పుడు నేను మీకు జస్ట్ సింపుల్గా మేము డే వన్లో ఎక్కడికి వెళ్ళాం, ఏ ప్లేసెస్కి వెళ్ళాం అనేది మాత్రమే షేర్ చేశాను. బట్ డీటెయిల్ వ్లాగ్స్ అనేది నేను అప్కమింగ్స్ వ్లాగ్స్లో చాలా క్లియర్గా షేర్ చేస్తానండి. So stay tune to Tanishq mom talks. So ఇదండి ఇవాల్టి వ్లాగ్. సో వ్లాగ్ని ఇంతవరకు చూసారంటే మీకు ఏదో ఒక చిన్న విషయమైనా ఇవాల్టి వ్లాగ్లో నచ్చే ఉంటుంది కదా. సో ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. సో మరొక మంచి వ్లాగ్స్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను మరి. So don't forget to like and subscribe. Thanks for watching. Have a nice day and happy Sunday.